హాయ్ అండి, నమస్తే. Welcome back to Ratnam cooks and vlogs. ఈరోజు ఒక స్వీట్ రెసిపీ అయితే వచ్చిందండి. అది కూడా మామిడి పళ్ళతో చేసుకునే స్వీటు. అందరికీ తెలిసిందే కదా, మామిడి ప తాండ్ర అండి. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంక వీడియోలోకి వెళ్దాం రండి. ముందుగా అయితే నేను ఒక రెండు మామిడి పళ్ళు అయితే తీసుకున్నాను. నేను బయట కొన్న మామిడి పళ్ళు అయితే అసలు టేస్ట్ అయితే ఉండట్లేదండి, చాలా పుల్లగా ఉంటున్నాయి. కలర్ అయితే ఉంటున్నాయి కానీ కట్ చేస్తే అంత స్వీట్నెస్ ఉండట్లేదు, పుల్లగా ఉంటున్నాయి. మనకి బయట మందుల వల్ల ఏమో కానీ అసలు స్వీట్నెస్ అయితే ఉండదు. ఇంకా నేను ఇలాగే తీసుకున్న ఒక డజన్ పళ్ళు తీసుకున్నాను కానీ ఒక్కటి కూడా టేస్ట్ లేదండి. ఇంక ఇలాగ ఒక రెండు పళ్ళతో అయితే ట్రై చేద్దామని చెప్పి నేను ఇలాగ రెండు పళ్ళు మామిడి పళ్ళు తీసుకున్న తర్వాత శుభ్రంగా కడిగిన తర్వాత పై పీలంతా తీసేసుకోవాలి. ఇలా నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. ఇక ఈసారి మనకి మామిడి పళ్ళు స్వీట్ లేకపోయినా సరే ఇలాగైతే ట్రై చేయండి. ఎందుకంటే తాండ్ర అంటే అందరూ ఇష్టపడతారు కదా, మామిడి తాండ్ర అంటే. ఇలా అయితే ఒకసారి ట్రై చేసేసుకోండి. మీకు ఎవరికైనా పళ్ళు స్వీట్గా లేకపోతే మామిడి తాండ్ర అయితే, అది కూడా మనకి ఎండ కూడా అవసరం లేదండి. ఇంట్లోనే ఫ్యాన్ కిందే మనము ఆ మామిడి తాండ్ర అనేది ఆరబెట్టేయచ్చు. ఇలాగ రెండు పళ్ళని కూడా నేను కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. ఎందుకంటే ఇది మరలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. మరి చిన్నగా అయితే అవసరం లేదండి, ఇలాగ మిక్సీ పట్టుకుంటాం కదా. చూసారుగా, మెత్తని పేస్ట్ లాగా అయితే ఇలాగ మిక్సీ పట్టేసుకోవాలి. మనకి జ్యూస్కి ఎలా చేసుకుంటున్నామో అలాగే మనం ప్రిపేర్ చేసుకోవాలి, కానీ కొంచెం థిక్గా ఉండాలి. వాటర్ అయితే అసలు వేయకండి. ఇంకా తర్వాత అయితే ఒక స్టైనర్లో అయితే వేసుకోండి. ఎందుకంటే ఇందులో మనకి మామిడి పళ్ళు కొంచెం నార అక్కడక్కడ ముక్కలు కూడా తగులుతాయి కదా, అవేమీ లేకుండా ఒక స్టైనర్లో వేసుకుని ఒక స్పూన్తో అయితే నేను కలిపాను. కానీ స్పూన్తో అయితే మనకి పని అవ్వదండి, మనం చేతితోటే శుభ్రంగా మనం కిందకి దిగే వరకు కదపాలి. ఇలా చేత్తో మొత్తం అంతా తిప్పితే మనకి పైన కొంచెం నార కానీ అలాగే కొంచెం గట్టి ముక్కలు ఏమన్నా ఉంటే పైకి ఉండిపోతాయి. ఇంకా మెత్తని పేస్ట్ అంతా కూడా మనకి కిందన గిన్నెలోకి అయితే వచ్చేస్తుంది. ఇంకా ఈ వేస్ట్ని అయితే పక్కన పెట్టేసుకోండి. పైన కొంచెం నారలాగా వచ్చిన దాన్ని పక్కన పెట్టేయండి. ఇలా తీసుకున్న పేస్ట్ని ఇంకో ఒక పక్కన పెట్టేసుకోవాలి. చూసారుగా, ఇలా మెత్తని పేస్ట్ లాగా అయితే ఉండాలి. ఇప్పుడు ఒక చిన్న కడాయి తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకొని మనం ఇలాగా ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ మామిడి పండు పేస్ట్ని అయితే వేసేసుకోవాలి డైరెక్ట్లీ. ఇంకా ఇలా వేసుకున్న తర్వాత మనం కలుపుతూనే ఉండాలండి.
ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే కిందన మాడు పట్టకుండా మనం మంటను చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూనే ఉండాలి. కొంచెం తిక్కుగా అవుతుంది అనుకున్నప్పుడు ఇందులో అయితే నేను కొంచెం మనకి ఎలాగ స్వీట్ లేవు కదా పళ్ళు, కొంచెం అయితే బెల్లం వేసుకున్నాను ఒక అరకప్పుకి. నేను రెండు మామిడి పళ్ళకి ఒక అరకప్పు బెల్లం అయితే వేసుకున్నాను. కొంచెం తిక్కుగా అయిన తర్వాత అరకప్పుకి ఇంకొంచెం తక్కువగానే ఉంటుందండి, మీరు స్వీట్ని బట్టి వేసుకుని నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇలా బెల్లం వేసి మర ఇంకా కొంచెం కలుపుతూనే ఉండాలండి. కొంచెం పలచన అయింది కదా, అలాగే మళ్ళీ మంటని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ ఉంటే ఈ బెల్లం కరిగి మొత్తం రెండు మిక్స్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఇది కొంచెం తిక్కగా పేస్ట్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే వేసుకుని చూడండి, ఎందుకంటే ప్లేట్లోకి వేసుకున్న వెంటనే పక్కకు పెడితే వెంటనే జరిగిపోతే మరి కొంచెం తిక్కిన తిక్ అవనివ్వండి. చూసారుగా ఈ కంటెండెన్సీ వచ్చిందంటే ఇంక మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా వెంటనే మీరు ఒక ప్లేట్లోకి అయితే వేసుకోండి. ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత మీరు గరిటె కానీ ఏమీ పెట్టకుండా టూ టైమ్స్ కిందన ట్యాప్ చేశారంటే మనకి మొత్తం ఈక్వల్గా అయితే పరుచుకుంటుంది, పైనదంతా సమానంగా వచ్చేస్తుంది కదా. మనకి మామిడి తాండ్ర పలచగానే ఉంటుంది, మరీ తిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా పరుచుకోండి. కావాలనుకుంటే మరొక రెండు ప్లేట్స్ కొంచెం ఎక్కువ మామిడి పండు పేస్ట్ ఉందంటే ఒక రెండు మూడు ప్లేట్లు అయితే వేసుకోండి. ఇలాగ ఒక ప్లేట్లో వేసుకుని మొత్తం పక్కలంతా కదిపితే మీరు కూర అలా కిందన కూడా ట్యాప్ చేస్తుంటే మొత్తం ఈక్వల్గా వచ్చేస్తుంది. నాకు మరి కొంచెం ఉండి చిన్న ప్లేట్లు అయితే వేసాను. ఇలాగ నేను ఒక రోజంతా ఫ్యాన్ కింద ఉంచేస్తాను, ఎండలో కూడా పెట్టలేదు. చూసారుగా, ఎండ పని అవసరం లేకుండా ఒక చిన్న ప్లేట్లో వేసుకుంటే మొత్తం డ్రై అయిపోయింది. ఇలాగ ఫ్యాన్ కింద పెట్టాను. ఒక మార్నింగ్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో పెట్టండి. మనకైతే మామిడి తాండ్ర అనేది చాలా ఈజీగా రెడీ అయిపోయింది. ఇలా అయితే మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది, ఎందుకంటే నాకు మామిడి తాండ్ర అంటే చాలా ఇష్టం కూడా. ఈ థిక్నెస్ రావాలి. తర్వాత ఇలా కట్ చేసుకొని మీరు ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి మామిడి తాండ్ర అనేది రెడీ అయిపోయింది. చూసారుగా, పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే మనం బెల్లంతో చేసాం కదా. ఇలాగైతే ఒకసారి ట్రై చేసింది. ఈసారి మన పళ్ళు స్వీట్లా స్వీట్గా లేకపోయినా సరే కొంచెం పుల్లగా ఉన్న ఇలా బెల్లం యూజ్ చేసుకుని మీరు ఇలా మామిడి తాండ్ర అయితే రెడీ చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇంకా నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.